నాలుగు తల రాసిన రెండు మధ్య రెండు వందల
అంటే హైలైట్ చేస్తారా?
కూడా మూల్యం పడతలేదు. మనకు కార్యదర్శి మేడం ఉండి కలెక్టర్ రావాలి, అచ్చరాగా ఇల్లు ఉండాలి, చెట్టు చేద్దాం.
ఒక్క నిమిషం.
సార్, మా గ్రామంలో ఉండే ఉన్న వెయ్యి కడపలల్లా అందులో సెవెంటీ పర్సెంట్ మొత్తం పేద కుటుంబాలే. మేము ఏదో వంద రోజుల పని మీద, ఆ పని మీద, ఈ పని మీద ఆధారపడి బతకటోళ్ళం, కూలి పని చేసుకొని బతకటోళ్ళం.
పేద కుటుంబాలు కూలి పని.
మీరు సర్వే కూడా చేసుకోరు, ఆ సర్వే ప్రకారం కూడా డెబ్బై శాతం వెళ్తారు. ఇప్పుడు కార్పొరేషన్ ఆడితే రేపు పొద్దుగాల ఇల్లు కట్టుకుందా అన్న పర్మిషన్ కావాలి, బోర్ వేసుకున్నా అన్న పర్మిషన్ కావాలి. ఇదంతా మేము ఎక్కడి నుంచి కట్టుకోవాలి?
మళ్ళీ మాకు కార్పొరేటర్ వచ్చేసి ఇక్కడ ఉంటాడు, ఏది ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటాడు.
కార్పొరేషన్ వచ్చేసి ఇక్కడ ఉంటాడో మాకు తెలియదు.
మేము వెళ్ళి చిన్న పర్సన్ చెప్పుకోలేము కదా.
మాది పదిహేను కిలోమీటర్లు ఉన్నాయి సార్, ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు ఉన్నది. ఈ నరసింహపూర్ ఎక్కడ మూలకున్న గ్రామాన్ని తీసుకొచ్చి ఇలా ఇలా కార్పొరేషన్.
చేయడానికి.